ఇద్దరు సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తున్నా.
దాన్ని పోదాం.
Tell me what was the reason why you are.
What is talking?
అది కాదు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి
నేను ఫ్యామిలీ ప్లానింగే.
నాకు ఫ్యూచర్ ఉందో లేదో కూడా తెలియదు నాకు.
అడుగుతుంటే మీరు చెప్తలేరు కదా.
ఏది ఈ
కష్టపడడం అంటే నేను పాలు అమ్మిన, వాడు మల్లెపూలు అమ్మినా అన్నాడు నాతో.
మొత్తం ఇండస్ట్రీలో ఓంగా ఏంటంటే మొత్తం ఒకడేమో టర్బైన్లు ఇట్లా తిప్పుతుండు, ఒకడేమో బిస్కెట్లు కొడుతుండు, ఒకడేమో ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా చేస్తుండు.
ఎవ్రీథింగ్.
నిన్ను వేసుకున్నాక ఎంత రిచ్ అయినా బొచ్చాడు.
అనుకుందాం అనుకుంటున్నా.
అంటే ఏ వైపు ఫస్టా సెకండా థర్డా చెప్పు.
పెద్ద పెద్దలు అంటే ఒక 90 ఇయర్స్ ఉంటారా?
ఏంటి
మహాత్మా గాంధీ.
వస్తావా రాత్రి?
నేను అమ్మాయిని కాదు అబ్బాయిని.
ఇప్పుడు అలాగే ఉంటదా?
Guys,
వేస్ట్ కెమెరాలు.
welcome back to our channel.
RG team.
team
It's me Bujji.
It's me Bujji, it's me Bujji. నాకు పట్టింది గజ్జి.
మిరపకాయ బజ్జీ.
Guys, so ఇద్దరు సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తున్నా.
దాన్ని పోదాం.
వేరేటోళ్ళు వస్తుర్రా మేము
ఏ
ఓకే,
కాకుండా?
మీరే
సెలబ్రిటీసా మేము?
మరి సెలబ్రిటీస్ అన్న.
ఓకే గాయస్, మేము సెలబ్రిటీస్. చిన్న యాటిట్యూడ్ మెయింటైన్ చేయాలి.
ప్లీజ్, డిగ్నిటీ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూలో. Sorry,
Yeah, tell me what was the reason why you are
What is talking?
అది కాదు, ఇది వైషు. అదే
ఏంది అమ్మ పెద్ద ఇంటర్వ్యూ చేస్తా అని చెప్పేసి ఫ్రెండ్స్.
created interview, Vaishu created interview.
ఏ నేను బుజ్జి మన క్వశ్చన్స్ ప్రిపేర్గా బుజ్జి అంటే వైషు ఇక్కడ ఇచ్చి పడేస్తా అని.
గాయస్,
రాధిక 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 ముందుక వెనక కింద.
ఓకే, మీరెవరో నాకు తెలియదు.
Okay done bye.
నేను ఇంటర్వ్యూ చేస్తున్నా, పిలిపించా.
నీకో ఎక్స్క్యూజ్ మీ, ఏమనుకోకు అన్న, ఇంటర్ ఫెయిల్ అయ్యిండు, ఇంటర్వ్యూ చేయలేవు, వెళ్ళిపో అన్న.
అచ్చా ఓకే,
ఇంటర్ అంట కదా
ప్లీజ్ గైస్, అన్న
నేను సారీ వైషు, సారీ. నేను బేసిక్గా నేను పిలిచినా వచ్చిన. ఓకే, నేను మేము ఎవరం నువ్వు ఎవరు అంతేగా.
అంతే.
అంతే.
Okay, nice to meet you.
Nice to meet you.
Hello excuse me.
Myself Gyaneshwar, yourself?
Okay, మా ఇంట్లో సెల్ఫ్లు లేవు అందుకే.
Panjagutta Parashuram.
Oh
Okay guys, so వీళ్ళు ఇండస్ట్రీకి ఎట్లొచ్చిండ్రు
అడుచుకుంటా.
నేను బండి ఉండే నాకు ఒకటి స్ప్లెండర్ ఒకటి చిన్నది టూ వీలర్ ఉంటే దాని మీద వచ్చిన.
ఓ ఫైన్.
అన్న?
ఏమన్నావు సీరియస్గా?
సీరియస్గా
ఏ లేదు, కామెడీ చేయడానికి వచ్చిన బే, సీరియసా?
మరి పటాస్కి కామెడీ ఆయనకి సీరియస్ ఎట్లా?
ఇండస్ట్రీకి పటాస్ కామెడీ అది. మమ్మల్ని తీసుకోకుండా తీసుకోకపోతుండే అప్పుడు వాళ్ళు.
ఏడుపు
ఏడు ఎవడొద్దంటే నీ మొహం చూస్తే మాకు వస్తలేదా?
అన్న, అంటే ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అన్న.
సరే, ఇంటర్వ్యూ డిగ్నిటీ మెయింటెనెన్స్ చెప్పు, అడుగు క్వశ్చన్లు అడుగు.
సో
ఇంటర్వల్ వ్యూస్ ఇస్తారు ఇప్పుడు ఇది కాదా?
అంటే ఇంటర్వ్యూలో చూడాలి, డిగ్రీ వాళ్ళు బీటెక్ వాళ్ళు చూడొద్దు వీళ్ళు.
అవునా, తెలుసు నాకు.
గైస్ డిగ్రీ బీటెక్ ఎవరన్నా ఉంటే వద్దులే, మళ్ళీ వెళ్ళిపోతారు బయటికి వాళ్ళు.
నా యాంకర్ చెయ్యనన్నా.
యాంకర్ వేయకపోతే ట్యాంకర్ చేయకూడదు.
ఇండస్ట్రీకి ఎట్లా వచ్చిండ్రు
చెప్పినా కదా, నడుచుకుంటూ వచ్చినాము, అన్న బండి మీద వచ్చిండు, అయిపోయింది. Next question.
అది అడగలే నేను. I mean ఈ ఇండస్ట్రీకే రావాలి అని ఎందుకు అనిపించింది మీకు? చాలా చాలా ఉన్నాయి కదా ప్రొఫెషన్.
అంటే ఆడ బయట అందరు పోయినాము, ఆ నుంచి ఎలగొట్టిర్రు, ఇండస్ట్రీలో తీసుకుర్రు.
లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
అంతే. ఇప్పుడు నేను ఇంటర్ ఫెయిల్ అయిన వయసు, ఇప్పుడు నేను పోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా అంటే వాడు ఇస్తాడా?
ఎందుకంటే అన్న హార్డ్ వేసుకుని పోతారు, సాఫ్ట్గా ఎట్లుంటాడు?
ఇయ్యడు.
అవును, ఇండస్ట్రీ ఇంకా చాలా ఉన్నాయి. జాబ్ లైక్ అంటే చదువుకున్న వాళ్ళు జాబ్ చేస్తారు, అవి కాకుండా నార్మల్గా
ఇప్పుడు నేను చదువుకోలే కాబట్టి సిగ్నల్ కార్డు అడుక్కుంటే బాగుండు కదా, నువ్వు ఎందుకు ఇండస్ట్రీ తీసుకున్నావు? అడుక్కొని ఉంటే మంచి జాబ్ కదా, అది కూడా చేసుకోకపోయినావు అంటున్నావు అంతే కదా.
నిన్న అన్న ఫ్లోలో నేనైతే లేచి వెళ్ళిపోతున్నా ఇంటర్వ్యూ నుంచి.
అయ్యో, అడుక్కోమనలేదు.
నేను అంత పెద్ద మాటనే
నేను లేచిపోవాలంటే వేరే అమ్మాయి ఉండాలి కదా నాతో, నేను ఒక్కరిని ఏడుకోవాలని చెప్పేసి.
సరే
స్వాతి ఉందిగా అన్న.
గాయస్, ఇది ఇంటర్వ్యూ.
భగవంతుడా
సరే నువ్వే అడుగు. Next question.
So మీ గోల్ ఏంటి?
నాది నాగోల్, నీది ఒంగోలా? తెలుసు, ఓకే. నాది నాగోల్, అన్నది ఒంగోలు.
ఇంటర్వ్యూని చేయనిస్తలేరు.
సరే ఇగో
చెయ్యి
ఓకే,
చెయ్యి, నేను కూడా నా చేయని ఇయ్యాలా?
చైన్ ఇస్తలేరు అన్నావు కదా, చైన్ ఇచ్చిన.
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
నెక్స్ట్.
క్వశ్చన్లు రాసుకొచ్చుకున్నావు?
యా,
గైస్
నాకు వాట్సాప్ చేయి మరి, మేము కూడా బాగా చదువుకొని చెప్పేసాం ఆన్సర్.
అవు గైస్, బేసికల్గా మేము క్వశ్చన్లు రాసుకోలేదు.
ఎందుకు
బుజ్జి ఏమన్నా రాసి ఒక
ఏ యాంకరు అట్లా పట్టుకుని అడుగుతుంది కదా ఇట్లా అట్లా.
ఓకే స్టైల్గా.
సరే మరి వాట్సాప్ చేసేస్తే మేము కూడా ఇలా చూసుకొని ఆన్సర్ ఇచ్చేస్తాం కదా.
ఇప్పుడు
అవును.
వద్దన్న అట్లా.
వద్దా? సరే,
ఇది న్యూ జనరేషన్ కాబట్టి న్యూగా వెళ్దాం.
ఓకే.
వైషు యాంకర్ ఇక్కడ. ఓకే ఓకే అన్న, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఎక్కడ? ఓకే సరే.
నేను ఫ్యామిలీ ప్లానింగే.
నాకు ఫ్యూచర్ ఉందో లేదో కూడా తెలియదు నాకు.
ఇట్లాంటివి కాదన్నా, లైక్ మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేనా ఒక ఇద్దరు పిల్లలకి తండ్రి కావాలనుకుంటున్నా.
నేను రకరకాలుగా అనుకున్నా, ఏది గుర్తులేదు మరి, ఏం అర్థమవుతలేదు నాకు.
10 మందిని పెళ్లి చేసుకుందాం అనుకున్నా, అది గుర్తులేదు.
నేను చెయ్యా ఇంతగా మంచిగా డ్రెస్ వేసుకొని యాంకర్ అంటే మీరు చేసలేరు.
నేను కూడా మంచి నీకు నేను పద్ధతికి ఇగో బేసిక్గా ఏంది చెప్పనా, ఇప్పుడు ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నాను అడిగాను అంతేగా. నేను ఏం అనుకోలేదు బేసిక్గా. రేపు పొద్దున ఫ్యూచర్ ఉందో లేదో కూడా తెలియదు కదా మనకు, అందుకే అదే ఆన్సర్ ఇచ్చిన.
నువ్వు స్వామీజీ కాదు కదా, ఎట్లా చెప్తావు?
ఎందుకంటే ఆయన నీకు తెలుస్తలే బుజ్జి, బేసికల్గా ఫ్యూచర్లో ఏం చేయాలంటే ఫ్యూచర్ అంటే స్వాతి ఉండాలి, స్వాతి అంటే ఫ్యూచర్, అది లేదు కదా ఆమె ఈడ,
ప్రతి ఉదయం నీలా నవ్వే సొగసుల జోలా.
అందుకు ఆలోచిస్తున్నా అన్న.
దీనికి నా రియాక్షన్ కూడా ఏం లేదు, సారీ. ఎడిటింగ్లో తీసారు ప్లీజ్. నీ చెంపకు దోమ కరుస్తుంది వైషు.
అది అర్థం.
మీరు మీలాంటి వాళ్ళు ఉంటారు కదా బయట, లైక్ వాళ్ళకి
మేము
మాలాంటోడు, హలో ఎక్స్క్యూజ్ మీ, మాలాంటోడు ఒక్కడు ఉంటేనే ఇంట్లోకి పంపించారు మమ్మల్ని బయటికి.
ఆదర్శంగా
దేశానికి మాలాంటి వాడు ఉండడే బరువు ఎక్కువ, ఇంకా ఇంకోడు.
ఇంక ఈ ఒక్కడు ఇద్దరు ముగ్గురు అంటే ఏంది?
ఎందుకు వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తున్నారు?
మరి ఇప్పుడు నువ్వే అనుకున్న వాళ్ళు ఎంతమంది అనుకుని ఉంటారు అట్లా?
కష్టం కదా.
ఇన్స్పైర్ అవుతున్నారు కదా మిమ్మల్ని చూసి. సో మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, ఎంత కష్టపడ్డారు, అవన్నీ అడగమన్నారు నన్ను.
సరే అడుగు మరి.
అడుగుతుంటే మీరు చెప్తలేరు కదా.
ఏది
కష్టపడడం అంటే నేను పాలు అమ్మినా, వాడు మల్లెపూలు అమ్మినా అన్నాడు నాతో.
ఇగో
కెరియర్లో ముందుకు పోవాలంటే ఏం చేయాలి
ఏం లేదు, ఇట్లా నించోని ఇట్లా నడుచుకుంటే ముందడికి వెళ్ళిపోతూనే ఉండాలి. ఇదే ముందడు
ఇంకొంచెం ఫాస్ట్గా పోవాలంటే బండి వేసుకొని పోతే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతావు.
అన్నా?
ఏమన్నావు?
సరే నీకు క్వశ్చన్, నువ్వేం ఎట్లా ముందుకు పోదాం అనుకుంటున్నావు కెరియర్లో?
ఆల్రెడీ పోయినా అన్న, చూపించిండు కదా నాకు
ఎట్లా
ఏం చూపించిండు?
ముందటికి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది.
ఆడది ఉంటుంది.
యా అది మామ
మా వయసు బై మిస్టేక్లా ప్రతి ఆడదాని విజయం వెనుక మొగోడు ఉంటుంది అనేది
లాస్ట్కు ఏమన్నా తెలుసా, మామ అన్నది నిన్ను.
మామ అన్నదా?
మామ అన్నది.
మమ్మనా?
యా సో
అడుగు ఇంకా క్వశ్చన్.
సో
ఎలా ఫీల్ అవుతున్నారు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత?
నేనైతే ఇండస్ట్రీకి వచ్చే హ్యాపీ ఫీల్.
లైఫ్ ఎలా? ఎక్స్క్యూజ్ మీ, క్వశ్చన్ ఇంకా కంప్లీట్ కాలేదు.
Okay okay, sorry sorry sorry, వద్దు.
ఏ sorry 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 ఏ సారీ, ఏ కాలు మొక్కురా రే, నాయి మొక్కురా బాడుకో.
ఓ సార్ ఓకే, అట్లయితే ఓకే. చెప్పు క్వశ్చన్ అడుగు.
ఓకే, ఎట్లుంది ఇండస్ట్రీ, ఇంకా ఎలా ఎదుగుదాం అనుకుంటున్నారు?
నిజంగా చెప్తున్నా సీరియస్గా, మొన్న పోయినా మొత్తం ఇండస్ట్రీలో ఓంగా ఏంటంటే మొత్తం ఒకడేమో టర్బైన్లు ఇట్లా తిప్పుతుండు, ఒకడేమో బిస్కెట్లు కొడుతుండు, ఒకడేమో ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా చేస్తుండు.
హ్యాపీగా
ఏం industry?
వాడు ఏ ఇండస్ట్రీ గురించి చెప్పినాడు?
Biscuit industry.
So guys, ఈ సెలబ్రిటీస్ చాలా అంటే చాలా ఫన్ చేస్తున్నారు. ఇప్పుడు సీరియస్ గైస్.
సీరియస్.
సో నా పర్సనల్ క్వశ్చన్ అనమాట ఇది. ఓకే, వైఫ్ని ఎలా చూసుకుందాం అండ్ then నన్ను ఎలా చూసుకుందాం అనుకుంటున్నా ఫ్యూచర్లో?
Okay, కళ్ళతోటి
బక్రా బక్రా బక్రా.
కళ్ళతో చూసుకుంటుంటే ఫుడ్ ఇవన్నీ వచ్చావు కదా.
అంటే ఎట్లా చూసుకొని దేవుడు కళ్ళే ఇచ్చిండు.
నేను చూసుకుంటే ఇది చూసుకున్నాడు కాదు, లైక్ ఆడి కార్,
అవి ఆడితిడి దానికి కారు నాదే తెస్తా.
ఒక బిల్డింగ్, లైక్ రిచ్ ఎవ్రీథింగ్.
నిన్ను వేసుకున్నాక ఎంత రిచ్ అయినా బొచ్చాడు.
ఇప్పుడు అన్నను అడుగుదామంట.
Guys ignore that guy.
మా అన్న కాదు, వీళ్ళు నాకు తెలియదు కాబట్టి సో జ్ఞానేశ్వర్ గారిని అడుగుదాం.
Okay
సీరియస్ గైస్, చెప్పన్నా ఫ్యూచర్ వైఫ్ని ఎలా, ఇలా చెత్త క్వశ్చన్ ఆన్సర్స్ కాకుండా ఈ అబ్బాయి లాగా నువ్వు మంచిగా
serious. ఏం చెప్పాలి?
చెత్త క్వశ్చన్స్ అడగకుండా ఉంటే చెత్త ఆన్సర్ చెప్పారు.
చెప్పు.
Okay fine.
దేవత వైఫ్ అంటే ప్లీజ్ అంతే అన్న. ఏడికన్నా
పాపం స్వాతి నన్ను అని అట్టేయండి అన్న.
అరే బతుకరే నువ్వు
ఇది ఇంటర్వ్యూ అన్న, గొడవ ఆడొద్దు అట్లా మీరు.
ఓకే ఫైన్ ఫైన్.
నేను రోజానైతే ఇప్పుడు, రోజా అయితే ఇప్పుడు నేను మీరు గొడవ ఆడితే వైఫ్ని ఎలా చూసుకుందాం అనుకున్నా అన్న?
ఏమైతావు అంటే ఏ వైపు ఫస్టా సెకండా థర్డా చెప్పు.
అవన్నీ చెప్పకూడదు ఇంటర్వ్యూలా
అంటే వాళ్ళు చెప్తే ఏమవుతుంది ఇప్పుడు?
అంటే అన్న ఫ్లోలో పర్సనల్ అన్నీ చెప్పేసిండు. రియల్ గైస్, ఇది సీరియస్గా చెప్తున్నా.
గైస్. అంటే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే అన్న జెన్యూన్ అనమాట,
ఎస్
ఓకే,
కొంతమందిలా కాదు.
నేను నాకు కూడా ముగ్గురు ఉన్నారు, నేను కూడా ఫ్లోలో చెప్తున్నా, నేను కూడా జెన్యున్. ఒకటో రెండో మూడా
మరి నేను థర్డ్ వనా?
కాదు, నువ్వు ఫోర్త్, ఇంకొకరు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఎవరు మళ్ళీ ఫ్యూచర్లో పెద్ద పెద్ద వాళ్ళు నా దగ్గరికి రాకపోవచ్చు ఇంటర్వ్యూకి, ఎట్లా
పెద్ద పెద్దలు అంటే ఒక 90 years ఉంటారా?
90 years కాదురా, చచ్చిపోయిన వాళ్ళని ఆ పొక్కలకెళ్ళి తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని ఇంటర్వ్యూ చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కదా, దయాలు దయాలు
గైస్? ఫ్యూచర్లో మంచి మంచి సెలబ్రిటీస్తో
అంటే ఇండైరెక్ట్ మనం మంచోళ్ళం కానేదా.
ఫస్ట్
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
స్వాతి అంటే అన్నకి ఇష్టం. పొద్దుగాల లేస్తాడు, స్వాతి గురించి ఆలోచిస్తాడు. మధ్యాహ్నం లేస్తాడు, స్వాతి గురించి ఆలోచిస్తాడు. సాయంత్రం లేస్తాడు, మళ్ళీ స్వాతి గురించి
మీరు ఇంత చిల్గా
హలో
వచ్చింది
వస్తా వస్తా ఓకే.
అన్న, ఇది ఇంటర్వ్యూ, ఫోన్ మాట్లాడకూడదు,
సో what, నువ్వు ఫోన్లో చూసి ఇప్పుడు క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు నేను ఫోన్లో మాట్లాడితే ఏమవుతుంది?
పాయింటే ఇది పాయింట్.
పేమెంట్ కట్ చేస్తారు వాళ్ళు.
నీకా?
నాకు
హలో పోతా పోతా అన్న వస్తా వస్తా అన్నాడు కదా.
ఏం చేస్తున్నావు రామ్? సరే అన్నాను. ఏంటి
మహాత్మా గాంధీ.
వస్తావా రాత్రి?
నేను అమ్మాయిని కాదు అబ్బాయిని.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సరే పెట్టే ఇంటర్వ్యూ ఇద్దాం.
సరే బాయ్.
మీరు జీవితంలో ఎంత ఎత్తుకి ఎదుగుదాం అనుకుంటున్నారు?
నేను అస్సలు ఎదగను, ఎందుకంటే 22 years దాటిన తర్వాత ఎవరు ఎదగనంట హైట్లో. డ్రెస్కి బొక్కను.
సార్ నేను చింపుకున్నాను సార్ మీ పర్ఫార్మెన్స్కి ఇట్లా ఇట్లా.
Okay fine madam, okay madam.
మీ ఫీలింగ్స్ ఎట్లుంటాయి? బయటకు వెళ్తారు కదా, ఫ్యాన్స్ మిమ్మల్ని గుర్తుపడతారు, మీ ఇన్నర్ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్.
బేసికల్గా గుర్తుపట్టడం కంటే అన్న చిన్నప్పుడు ఒక దాంట్లో దొంగతనం చేసాడు. నేను ఒక పోలీస్ స్టేషన్లో కేసులు ఇరికిన,
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
వాళ్ళేడ గుర్తుపడతారు అని చెప్పి మాస్కులు వేసుకొని తిరుగుతాం. వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మాస్కులు వేసుకుంటారు అనుకుంటారు. అది కాదు, పోలీసు వాళ్ళు ఏడో తీసుకుపోతారు అని చెప్పి మాస్కులు వేసుకొని తిరుగుతాం.
మా కోసమే కోవిడ్ వచ్చిందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. మాస్కులు మంచిగా అందరూ వేసుకున్నారు కదా,
ఏమండోయ్, ఇది విన్నారా?
అలా కలిసి జనజీవని స్రవంతిలో కలిసిపోయినట్టు.
ఇది కూడా పాయింటే.
అవి కాదన్నా, లైక్ మిమ్మల్ని గుర్తుపట్టి సెల్ఫీలు అడుగుతారు.
బేసికల్గా వాళ్ళు సెల్ఫీలు అడిగినప్పుడు నాకు ఇవ్వబుద్ది కాదు, ఎందుకంటే మా ఇంట్లో రెండే సెల్ఫీలు ఉన్నాయి, మళ్ళీ ఇంకొకటి ఇచ్చేస్తే ఎట్లా
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మీకు వెనకాల ఏమైనా ఉన్నాయా?
ఒకటి 150 రూపాయలు క్లాత్ అనుకుంటే ఇది మీరే తెచ్చేసారు.
అంటుంది.
ఇదో శోభం నా
మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు మస్ట్ వైషు స్టూడియోస్.
ఇన్ సాల్ట్ చేస్తే ఇన్ షుగర్ చేద్దాం ఇప్పుడు.
ఎందుకు ఎప్పుడు ఇలా చిల్లరగా ఉంటారు?
మన బేసికల్గా నీకు ఒకటి తెలుసా, ఇప్పుడు నువ్వు ఒక 1000 రూపాయలు తీసుకొని పోతావు ఒక దగ్గరికి, ఒక 200 కొనుక్కుంటావు, వాడు ఏమి ఇస్తాడు?
సీరియస్నెస్ ఉండదా లైఫ్లో మీకు?
చిల్లరా.
చిల్లర ఇస్తాడు. ఇంకోటి మేము అదే బేసికల్గా చిల్లరకి ఇప్పుడు నువ్వు నోట్లు ఒక దగ్గర పెట్టు, అదే 1000 రూపాయల నోటు ఇటు సైడ్ 1000 రూపాయలు చిల్లర పెట్టు, ఏది ఎక్కువ బరువు ఉంటుంది?
నోట్లో పెట్టమన్నావు కదా
అంటే నీకు యాంకర్ అయ్యి వేరే మనుషుల్ని నాశనం అంటే ఇట్లా టార్చర్ పెట్టాలని ఎప్పుడే అనిపించింది నీకు?
నాశనం
అనిపిస్తుంది అన్న.
ఎప్పుడు అనిపిస్తుంది?
రోజు అనిపిస్తుందా?
బేసిక్గా మీలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది.
బేసికల్
అంటే నువ్వు టార్చర్ పెడుతున్నావు నీకు తెలుసు.
ఫ్యూచర్లో మీరు కూడా అలా అంత ఎత్తుకెదిగి మీరు కూడా ఒక మూవీ చేసి, మీరిద్దరైతే చేయకండి ప్లీజ్.
మీరు ఫ్యూచర్ ఫ్యూచర్ అంటారు కానీ ఫర్నిచరే బాగాలేదు.
సీరియస్గా నేను నిన్ను అడుగుతున్నా, ప్లీజ్ నీకు దండం పెడతాం, జర వీడియో ఆపేసి నువ్వు యాంకరింగ్ ఆపేవా ప్లీజ్, మాకు కావాల్సింది ఒక్కటే.
నా దగ్గర నుంచి కూడా ఒక రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఈ వీడియో రిలీజ్ కాకుండా ఆపేస్తావా?
లేదు అన్న పోనీ రిలీజ్.
మీ పేమెంట్ ఇచ్చినప్పుడు ఎందుకు ఆపుతారు?
ఈ అబ్బా పేమెంట్ నీ తొక్కలో పేమెంట్ ఎంత ఇచ్చినవే?
ఎంత ఇచ్చినావు?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నీకు 15, నీకు 15.
ఎప్పుడు ఇప్పుడు ఇస్తావు కదా పోయేటప్పుడు, అంతే కదా? అవునన్ను.
ఆమె 15 రూపీస్ ఇవ్వగల ఇంత.
సరే నీ ఫోన్లో ఎంత ఫోన్పేలో ఎన్ని ఉన్నాయి చూపి సార్.
ఫోన్పేలో ఏముండ, మా స్టూడియో వాళ్ళు ఇస్తారు మీకు.
కెమెరా దూరం పెట్టవా, స్టూడియో కనబడుతుంది. ఓకే స్టూడియో స్టూడియో అంటాడు.
ఇదో పెద్ద రామనాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో. ఇక
గాయస్
వేస్ట్ కెమెరాలు.
అంత నాడు
నాది కూడా ఒకటి కొట్టరా, నేను కొట్టలేను. ఇంకోటి ఇంకోటి.
ప్రోమో కట్ అడిగినావు కదా, ఇదే promo cut. Bye, thank you so much, love you. ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఇంకా చాలా చేయాలి.
గైస్ ప్లీజ్ do కొట్టి.
Guys please do subscribe to Gyaneshwar Putta.
ఇట్లాంటి వాళ్ళు తీసుకొస్తే నేను ఇంటర్వ్యూ చేయనండి సీరియస్లీ.
చేసే మూడు ఉత్సాహం నాలుగు అన్నీ చచ్చిపోయినాయి గాయస్. బాయ్.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
So guys please do subscribe to it's me Bujji channel.
So guys, మీకు కనుక
ఇలాంటి మంచి మంచి ఇంటర్వ్యూలతో పాటు కావాలంటే కమెంట్ చేయండి.